వేదాలు మరియు దాని వివరాలు. 4 AUGUST 2024. Doctor GK Nagaveni మరియు డాక్టర్ జి శంకర్. ఋగ్వేదం. ఋగ్వేదంలోని మంత్రాలను ఋక్కులు అంటారు. అందువలన దీనికి ఋగ్వేదం అని పేరు వచ్చింది. దీనిలో 21 శాఖలు ఉండగా వాటిలో కేవలం రెండు శాఖలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఋగ్వేదంలో వివిధ యంత్రాల తయారీ విధానం మరియు వ్యవసాయ పద్ధతులు, వ్యాపార ధర్మాలు, విమానాల తయారీ, ఓడలు తయారు చేసే పద్ధతి కాకుండా దూరవాణి మొదలగు అత్యాధునిక శాస్త్రజ్ఞానం కూడా ఈ ఋగ్వేదంలో కలదు. యజుర్వేదం. ఈ యజుర్వేదాన్ని రెండు భాగాలుగా చేశారు. ఒకటి కృష్ణ యజుర్వేదం, రెండవది శుక్ల యజుర్వేదం. ఈ వేదంలో సృష్టి రహస్యం, కర్మ సిద్ధాంతం, అంతరిక్ష శాస్త్రం, బ్రహ్మ విద్య, గణిత శాస్త్రం, ఆరోగ్య శాస్త్రం కూడా దీనిలోవే. సామవేదం. ఈ వేదాన్ని పాటలు పాడినట్లుగా గానం చేయవచ్చు. అందుకే దీనిని గానవేదం అని కూడా అంటారు. 1000 శాఖలు కలిగిన సామవేదంలో దురదృష్టవశాత్తు కేవలం ఒకే ఒక శాఖ లభిస్తుంది. అధర్వణ వేదం. 9 శాఖలు ఉన్న ఈ వేదంలో కూడా ఒక శాఖ మాత్రమే ఉంది. దేవోపాసన, సృష్టి రహస్యం, బ్రహ్మ విద్య, దైవ ప్రార్థన నియమాలు, నిష్టలు, బ్రహ్మచర్యం మొదలైన శాస్త్రాలలో కలవు.
ఉపవేదాలు. ఈ నాలుగు వేదాలకు నాలుగు ఉపవేదాలు కూడా ఉన్నాయి. అవి 1. ఆయుర్వేదం, 2. ధనుర్వేదం, 3. గాంధర్వ వేదం, 4. అర్థవేదం. ఆయుర్వేదం వైద్యశాస్త్రానికి, ధనుర్వేదం యుద్ధశాస్త్రానికి, గాంధర్వ వేదం నృత్యగానాలకు, అర్థవేదం ధన సంపాదనకు ఉపయోగిస్తారు. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.